Rajasudha ఛానల్కి స్వాగతం. మరి నెక్స్ట్ నెంబర్ 5 5 నెంబర్ 5, 14, 23 డేట్స్లో పుట్టిన వాళ్ళకి కూడా ఈ హేమలంబినామ సంవత్సరం 2017 numerology ప్రకారం చాలా లక్ని తీసుకొస్తుందట. మీకు కూడా ఈ ఇయర్లో చాలా వరకు సెప్టెంబర్ జూన్ మంత్స్లో చాలా పాజిటివ్ న్యూసెస్ వినడానికి అవకాశం ఉంది. కొంచెం మార్చ్ మంత్, డిసెంబర్, నవంబర్లో కొంచెం కేర్ తీసుకోండి. ఆ 3 మంత్స్లో చాలా వరకు ఎనిమీస్ ఎక్కువగా ఉంటారు. కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అరైజ్ అవ్వచ్చు. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు కాబట్టి చాలా విశ్రాంతి తీసుకోకుండా, రెస్ట్ తీసుకోకుండా మీరు కంటిన్యూస్గా స్ట్రగుల్ అవుతున్నారు. ఎవరైతే 5, 14, 23 డేట్స్లో పుట్టిన వారు లాస్ట్ ఇయర్ చాలా స్ట్రగుల్ అయ్యారు. కొన్ని కొన్ని బిజినెస్ థింగ్స్, డీల్స్ కానీ లాస్ట్ మూమెంట్ వరకు వచ్చి లాస్ట్ ఇయర్ ఆగిపోయాయి కదా. ఇయర్ అన్నీ మెటీరియలైజ్ అవుతాయి. ముఖ్యంగా నేను చెప్పిన మంత్స్ గుర్తుపెట్టుకోండి. జూన్ మంత్, సెప్టెంబర్ మంత్స్లో చాలా పాజిటివ్ న్యూసెస్ వస్తాయి మీకు కూడా. But November month, March month, ఈ మంత్స్లో, డిసెంబర్ మంత్లో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. డెఫినెట్గా మీకు సక్సెస్ వచ్చే అవకాశం ఉంది. పర్వాలేదు, లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇయర్ ఆల్మోస్ట్ మీకు సక్సెస్సే కనిపిస్తుంది. మరి 5, 14, 23 డేట్స్లో పుట్టిన వాళ్ళు ఇయర్లో ఏ కలర్ వాడాలో తెలుసుకుందాం. ఇయర్లో మీరు వాడే కలర్ ఆరెంజ్ కలర్, అంటే లైట్ సన్ కలర్ అంటారు. ఇది ఆరెంజ్ కలర్ మీరు డ్రెస్సెస్ ఇంటర్వ్యూస్కి కానీ, ఎనీ బిజినెస్ డీల్స్కి కానీ, ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నప్పుడు, శుభకార్యాలు ఉన్నప్పుడు, అంటే మ్యారేజ్ అకేషన్స్ కానీ, పెళ్లి చూపులు కానీ, ఇలాంటి ఏ అకేషన్స్ ఉన్నా కూడా orange shade little bit shining ఉన్న కలర్స్ వాడినట్టయితే ఈ 2017లో మీకు చాలా లక్ ఫేవర్ చేస్తుంది. అలాగే మీరు కూడా అంటే అన్ని నెంబర్స్ కూడా 1 to 5 వరకు ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్నాం. ఈ నెంబర్స్ అందరూ కూడా ముఖ్యంగా 1 నెంబర్ వాళ్ళు లార్డ్ విష్ణువుని ఎక్కువగా ప్రేయర్ చేయాలి 2017లో. 2 నెంబర్ వాళ్ళు మహాలక్ష్మిని ఎక్కువగా ప్రేయర్ చేయాలి. అలాగే 3 నెంబర్ వాళ్ళు సాయిబాబాని ఎక్కువ పూజ చేయాలి. మరి 4, 13, 22, 31 డేట్లో పుట్టిన వాళ్ళు దుర్గాని ఎక్కువగా పూజించాలి ఇయర్లో 2017 హేమలంబినామ సంవత్సరంలో. మరి 5, 14, 23 డేట్స్లో పుట్టిన వాళ్ళైతే చక్కగా లక్కీ లార్డ్ అగైన్ మళ్ళీ విష్ణు, దక్షిణామూర్తిని కానీ విష్ణుమూర్తిని కానీ పూజించినట్టయితే, లేదా లక్ష్మీనారాయణులు పూజించినట్టయితే చక్కగా మీ బిజినెస్ డీల్స్ అన్నీ కూడా 2017 ఇయర్లో మెటీరియలైజ్ అయిపోతాయి.